ఈయనేంటి ఇంకా నిద్రపోతున్నారు? ఏమండి ఏమండి లేవండి,
Oh my God, late అవుతుంది. నువ్వు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయి.
మీరు స్నానం చేశారండి. Hello.
Hi, how are you?
Fine.
I'm not fine.
ఏమైంది?
నిద్రే పట్టడం లేదు.
ఎందుకో?
కళ్ళు మూస్తే నువ్వే, మనసంతా నువ్వే. నీకోసం ఎదురు చూస్తున్నాను. కమాన్ వచ్చేయ్.
సారీ అర్జున్, నేను రాలేను.
ప్రియా,
అవును, ఏదైనా శృతి మించకూడదు.
లీవ్ it యార్. నా కోసం నువ్వు, నీకోసం నేను, అంతే. వస్తున్నావా లేదా?
నేను రావట్లేదు.
సరే, నేనే వస్తాను. ఓకే,
నో, నువ్వు రావద్దు.
అయితే నువ్వేరా. నువ్వు రాకపోతే నేనే వస్తా. నా మనసు నా మాట వినడం లేదు. ఏంటి వస్తున్నావా? రమ్మంటావా?
నేనే వస్తాను.
గుడ్.
ఫోన్ పెట్టేస్తా, బాయ్.
హలో.
అంజలిని.
హలో.
రాహుల్, నేను అంజలిని.
చెప్పు.
నిన్ను చూడాలనుంది.
ఆఫీస్లో వర్క్ ఉంది.
తీసి డస్ట్ బిన్లో వెయ్యి.
నో, ఇది చాలా ఇంపార్టెంట్ వర్క్.
రాహుల్, నాకేం చెప్పొద్దు. తొందరగా ఇంటికి వస్తున్నావా లేదా?
అది కాదు Anjali.
I'm waiting for you, please come fast.
Okay.
Hi.
Hi, ఏంటి ఫోన్ చేసి అర్జెంట్గా రమ్మన్నావు?
వెదర్ చాలా బాగుంది.
అయితే
నిన్ను చూడాలనిపించింది, అందుకే రమ్మన్నాను.
వర్షం పడుతుంది.
అసలు నువ్వేమనుకుంటున్నావు?
నీలాంటి అందమైన అమ్మాయి పక్కనే ఉంటే ఇంకా అనుకోవడానికి ఏముంది?
ఎప్పుడు పడితే అప్పుడు ఇలా రమ్మంటాం ఏమైనా బాగుందా?
మూడొచ్చినప్పుడు రావాలి కానీ నేను ముసుగుదాన్ని పడుకున్నప్పుడు కాదు.
మూడ్ రావాల్సింది నాకు, నీకు కాదు. నన్ను ప్రశ్నించే వాళ్ళన్నా ఎదురు చెప్పేవాళ్ళన్నా నాకు నచ్చదు.
నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు.
అర్థం చేసుకున్నాను కాబట్టి నన్ను నీకు అర్పించుకున్నాను.
Thanks.
Okay bye.
Bye.
Good morning sir.
Good morning.
ఇది రాహుల్ ఇచ్చిన ప్రాజెక్ట్ రిపోర్ట్ సీడీ సార్.
ఏం చూస్తున్నావు?
ఇక్కడికి మధుమతి వచ్చిందే.
ప్రతిసారి మధుమతి ఇక్కడ ఉంటుందని నీ అనుమానమా? చూడు.
చూడు, ఉందేమో చూడు. ఇక్కడ చూడు, లేదు కదా. అక్కడ కూడా చూద్దురా. పద రా. ఇందులో కూడా చూడు, లేదా?
లేదు.
కావాలంటే బాత్రూంలో కూడా చూడు.
వద్దు.
పద
బాత్రూమ్ అని బెడ్రూమ్ అని చూపించినట్టు చూపిస్తాడేంటి?
చూసుకో, ఉందా? నో నో నో, నాకేం తెలీదు.
అవునవును, ఎప్పుడూ మీకేం తెలియదు.
నువ్వు ఇక్కడ ఎందుకున్నావు?
సార్, అది మీరున్నారేమోనని లోపలికి వెళ్ళాను, బయట నుంచి ఎవరో గడపెట్టేశారు.
అబ్బా.
ఆ గడి పెట్టింది నేనే కదా. Shut up and get out.
Yes boss.
అటు కాదు, ఇటు.
Okay boss.
వద్దు.